నమస్కారం, this is HashtagU. ప్రతి ఒక్కళ్ళు ఆలోచించాలి, రోజా మళ్ళీ బయటకు వచ్చింది, బయటకు వచ్చి స్పీచ్లు ఇస్తుంది, ఎక్సైట్ అయిపోతుంది. కింద కూర్చొని ఫ్యాన్స్ అయితే రోజక్క రప్పరప్ప అని చెప్పి కూడా అంటున్నారు డైలాగ్స్. రప్పరప్ప ట్యాగ్ లైన్తో, బ్రాండ్ నేమ్తో YSRCP వాళ్ళు చాలా పదునుగా ముందుకు పోతాము, జగనన్నకు ఆశీర్వాదం ఉంది, ప్రజలు మనకున్నారు, ఇంకేంటి కూటమి ప్రభుత్వాన్ని లేపేయటమే పని, మనం నెక్స్ట్ వచ్చేది మనమే అని చెప్పి మళ్ళీ మాట్లాడే మాటలు ప్రయత్నించింది. రోజా పైన ఆడుదాం రా కేసు ఏదైతే ఉందో, ఆడుదాం ఆంధ్ర కేసు ఏదైతే ఉందో దానిపైన నివేదిక సబ్మిట్ చేశారని చెప్పిన తర్వాత కూడా ఇసుమెత్తు భయం లేకుండా మన సత్యభామ మళ్ళీ పోరాడడానికి ముందుకు వచ్చేసింది. ఎవరైనా కొంచెం జంకుతారు, దానికి ఉదాహరణ వల్లభనేని వంశీ. ఫస్ట్ వెళ్ళాడు కదా, వెళ్ళిన తర్వాత ఎవరన్నా కొంచెం పాఠాలు నేర్పిస్తూ ఉంటారు. ఇప్పుడు మనకి క్లాస్ రూమ్లో ఉన్నాం అనుకోండి, మన హోంవర్క్ కానీ టెస్ట్ పేపర్స్ రిలీజ్ చేసేటప్పుడు టీచర్ పిలిచి ఫస్ట్ ఒకరిని కొడతాడు చూడండి, ఆడి దెబ్బలు చూసి మనకి భయం వేసిపోతూ ఉంటుంది. బాబోయ్ నా నెంబర్ ఎప్పుడు వస్తారా నాయన, మళ్ళీ నన్నేం కొడతారు, మొదట ఈ రకంగా కొడుతుంటే మనకు ఒక భయం మొదలవుద్ది. వైసీపీలో భయం ఎక్కడ కనపట్ల, ఇది అలా గొప్పతనం. నిజంగా ఒక రకంగా చూస్తే ఇది గొప్పతనం. ప్రతి ఒక్కళ్ళు చాలా ఈజీగా కొలోకియల్ వేలో ఇష్యూస్ని డైసెక్ట్ చేస్తే మనకు అర్థమైపోతుంది. భయం ఉందా? ఇద్దరికే ఇద్దరికి భయం ఉంది రాష్ట్రంలో ఇప్పుడు. వల్లభనేని వంశీ, కోడా వెంకటేశ్వరరావు, వీళ్ళిద్దరికి తప్ప మిగతా ఎవ్వరికి భయం భక్తి అనేది లేకుండా ఉంది. ఎందుకు భయం ఉండాలి? నువ్వు మరీ చెప్తున్నావు ప్రతి ఒక్కళ్ళు అపోజిషన్లో ఉంటే భయపడిపోవాలని మీరు అనుకోవాలి. స్కాములు చేసిన వాళ్ళు భయపడాలండి, ఊరికే కూర్చోండి ఎందుకు భయపడాలి? నిన్న మా నారాయణ స్వామి ఉన్నాడు, ఏమైనా భయపడ్డాడా? వాళ్ళు అడిగారు, నేను చెప్పాను, we both cooperated very well, నాకు అసలు ఏం తెలియదు అని చెప్తున్నాడు. అది భయం లేని తను. కానీ రోజాకి అలాంటి ఉండదు. రోజాక నువ్వు ఒక రకంగా అదృష్టవంతురాలు తెలుసా, సత్యభామ, you very lucky. మనకు వచ్చిన ministry sports ministry, tourism ministry వచ్చినాయి కాబట్టి ఏదో నిన్ను మహా అయితే ఆడుదాం ఆంధ్రాలో లెక్కలేంటి ఇలా అయినాయి, 60 కోట్లకు బిల్లులు ఏమైనాయి అని చెప్పి నిన్ను అడుగుతారు, బైరెడ్డి సిద్ధార్థ రెడ్డిని అడుగుతారు. ఇవన్నీ కాకుండా టూరిజం మినిస్ట్రీలో ఆ 3 భవంతులు ఏం చేయాలి అక్క అని అడుగుతారు నిన్ను, ఎందుకు కట్టించావు, ఏం చేయాలని. చాలా చాలా ట్రివియల్గా అనిపిస్తుంది ఈరోజు రాష్ట్రంలో. అదే పొరపాటున నువ్వే గనక ఎక్సైజ్ మినిస్టర్ అయి ఉంటే అక్క నీ పరిస్థితి ఎలా ఉండేది అక్క? You very lucky, you very lucky. Jaganmohan Reddy పక్కనున్న నా చెల్లికే ఎక్సైజ్ మినిస్ట్రీ ఇస్తాను నేనని చెప్పి ఇచ్చుంటే గనక నీ పరిస్థితి రోజుకొకసారి సిట్టాళ్ళు వచ్చి అసలు నువ్వు దీనికి ఎందుకు సంతకం పెట్టావు, దానికి ఎందుకు సంతకం పెట్టావు, రాజకేష్ రెడ్డి రోల్ ఏంటి, మిథున్ రెడ్డి రోల్ ఏంటి, అసలు భారతీ రెడ్డికి ఫోన్లు ఎందుకు వెళ్ళి, ఆ బంకర్లో డబ్బులు ఏంటి, డాన్ ఎవడు, రోజు నేను సతాయించేవాడు కదా. ఇది బూన్ ఇన్ డిస్గైజ్ అంటారు సిచ్యువేషన్. అక్క పరిస్థితి అదే. సో అక్కకి ఏంటంటే పైన ఆరోపణలు ఉన్నాయి, 60 కోట్లకు పైగా ఎక్కడ బిల్లులు సబ్మిట్ చేయలేదని చెప్పి. ఆ ఆరోపణలన్నీ సీఎం ముందు ఉన్నాయి ఆల్రెడీ. ఆయన సీరియస్గా టేకప్ చేయలేదు ఇంకా ఇష్యూని. ఆడుదాం ఆంధ్ర విషయంలో స్పోర్ట్స్ మినిస్ట్రీగా ఈవిడ టూరిజం మినిస్ట్రీగా చేసిన భాగవతాలన్నీ బయటకు వస్తున్నాయి. ఎంత భయంకరంగా ఉండుండేది ఒకవేళ ఈవిడ ఎక్సైజ్ మినిస్టర్ అయి ఉంటే. అన్న చెప్పాడు కదా అని సంతకం పెట్టేది, ఏమయ్యేది? సిట్ వాళ్ళు రోజుకు ఒకసారి వచ్చి ఉండేవాళ్ళు. మన ప్రశ్నకు జవాబైనా ఉంటుందా? ఏది ఉండదు వాటికి. వెరీ లక్కీ your శాఖల్లో కూడా. ఇదంతా వదిలేయండి. రోజా గారు నిన్న I think one day back ఆవిడ మళ్ళీ పవర్ఫుల్ స్పీచ్ బై రోజా అంట. ఒకసారి ఆ స్పీచ్ ఏంటో ఏందో, ఎందుకంటే నా వల్ల కావట్లేదు excitement. I just play the audio, video అంత గ్రేట్గా లేదు. So we here go with it.
తీర్చిదిద్దిన మన తాతబాబు గారికి, మన YSRCP అభిమానులకి, జగనన్న అభిమానులకి మనసు పూర్తిగా మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి మీ అందరికీ తెలుసు, Jagan Mohan Reddy గారు ఇప్పుడు ఎక్కడికి వచ్చినా కూడా ప్రజల అభిమానం చూసి అందరూ అర్థం చేసుకున్నారు.
కాదు, ఈవిడ అంటారు మీ అందరికీ తెలుసు Jagan Mohan Reddy గారు ఇప్పుడు ఎక్కడికి వచ్చినా ప్రజలు హక్కును చేర్చుకుని అర్థం చేసుకున్నారంట. 5 ఏళ్ళు ఏం చేశారు మరి ప్రజలు అయితే? పాపం అర్థం చేసుకోలేదా మిమ్మల్ని? ఏం మాట్లాడుతున్నావు అక్క నువ్వు? అర్థం చేసుకున్నారు కాబట్టి, అతను నమ్మారు కాబట్టి ఓట్లేశారు. ఓట్లేసి మోసపోయి కూటమి ప్రభుత్వం ఓట్లేసి ఇప్పుడు Jagan Mohan Reddy ని అర్థం చేసుకుంటారా? ఏం లాజిక్ ఇది? ఏవో చెప్పాలి కాబట్టి ఆవిడ చెప్తుంది కానీ లాజిక్ లెస్ ఉంటుందండి ఇప్పుడు కౌంటర్స్.
మానిపులేషన్తో కూటమి ప్రభుత్వం అయితే అధికారంలోకి వచ్చింది. కానీ జగనన్నని మించిన సంక్షేమం కానీ అభివృద్ధి కానీ వాళ్ళకి ఇవ్వటం చేత కాలేదు. జగనన్న ప్రతి కుటుంబంలో ఒక పెద్ద కొడుకులాగా ప్రతి ఒక్కరికి అండగా నిలబడి మన వాళ్ళు ఈరోజు ఈ పండుగని అద్భుతంగా తీర్చిదిద్దాలని ఎమ్మెల్యే గారితో పాటు లోకల్ ఎంపీపీలు కానీ సర్పంచ్లు కానీ ప్రజల కోసం ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి లాస్ట్ ఎన్నికల్లో మనం కొంచెం ఏమో ప్రజలు మన పక్కన ఉన్నారు కాబట్టి మనం భయపడిన అవసరం లేదు అనుకున్నాం. కానీ కూటమి ప్రభుత్వం దొంగ దెబ్బ తీసింది. నెక్స్ట్ టైం అది కుదరదు.
మీ వీడియో చూపించలేకపోతున్నాను కానీ ఆవిడ అంటుంది నెక్స్ట్ టైం రాదు కూటమి ప్రభుత్వం, దొంగ దెబ్బ తీసింది కూటమి ప్రభుత్వం. ఏదో జగన్ని పక్కన పెట్టి వీళ్ళకి ఇచ్చారంట, కానీ కూటమి ప్రభుత్వం చేసే అరాచకాలు మోసాలకి నెక్స్ట్ టైం రాదు. అక్క రాని మీకక్క, నీకు ఇది అర్థం కావట్లేదు ఏంటి రోజక్క? రాంది మీకు జగన్ హక్కుకు చేర్చుకున్నారా? నాకు ఒక విషయం అర్థం కావట్లేదు. ఒక లేడీ ఈవిడ మాట్లాడుతుంది, అది ఏ ప్లేసో కూడా నాకు అర్థం కాదండి. ఆడిబిలిటీ ప్రాబ్లం అంత ఘోరంగా ఉంది వీడియోకి. సో ఆ ప్లేస్లో కూడా కింద నుంచి రపరపాక, అరే మీరు వైసీపీ ఫాలోవర్స్ ఫ్యాన్స్ కింద నుంచి వాళ్ళు మీరందరూ మీ మహిళా మంత్రి ఒకప్పుడుగా ఉన్న రోజాని పట్టుకుని రపరప అంటారేంటి? రపరప మీరు చెప్పాల్సిన టీడీపీకి కదా, ఎక్కడ రపరప్ప చెప్పాలో కూడా తెలియదా మీకు? రోజాకి రపరప్ప ఏంటి? రపరప్ప రపరప్ప ఏం రపరప్ప? రపరప్ప అన్న పేరు నన్ను ఎలా పారిపోయి కూర్చున్నాడు? నోట్లోంచి ఒకసారి రపరప్ప వస్తావు ఇప్పుడు చూడండి, ధైర్యాలు చూడండి. కింద నుంచి రపరప్ప రోజా, రప్పరప్ప కూటమని చెప్పాలి బాబు, స్లోగన్లు ఏం పలకాలో కూడా తెలీదు. అమర్ రహేకి తర్వాత చెప్తే బాగోదులేండి, ఎక్కడ ఏ స్లోగన్ కొట్టాలో జిందాబాద్కి స్లోగన్ తెలియని వాళ్ళందరూ కూర్చుంటే ఇలాగే ఉంటుంది.
నెక్స్ట్ టైం ఆ పరిస్థితి ఉండదు. సో ప్రజల అభిమానం జగనన్నని కోరుకుంటుంది కాబట్టి మళ్ళీ జగనన్న ముఖ్యమంత్రి అయ్యే విధంగా మనం ఎక్కడికెక్కడ బూతుల దగ్గర తగ్గేదే లేదని ఎవరికి వాళ్ళు కష్టపడి పనిచేయాల్సిన అవసరం ఎంతో ఉంది. అండ్ ప్రతిపక్షాలు కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, ఇప్పుడు మీరిచ్చిన వాగ్దానాలు నెరవేర్చకుండా కేవలం రెడ్ బుక్ రాజ్యాంగం అంటూ ప్రజల్ని, కార్యకర్తల్ని, నాయకుల్ని ఇబ్బంది పెడితే జగన్ 2.0 ఎలా వస్తుందో.
సర్లే, ఈవిడ చెప్తుంది ఏంటంటే ప్రజలకు సరిపడా సేవ చేయకుండా రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్తే జగన్ 2.0లో చాలా సీరియస్గా ఉంటాం మేము, ప్రజల్ని ఇబ్బంది పెట్టట్లేదు. ఇక్కడ ఈవిడ మాటలో మీరు ఒకటి వినాలి, ప్రజలకి ఇబ్బంది కలగట్లే, ఇలా కార్యకర్తలకి ఇబ్బంది కలుగుతుంది. కార్యకర్తలు ఎలాంటి కార్యకర్తలకి? గంజాయి కార్యకర్తలకి. ఎలాంటి కార్యకర్తలకి? రప్పరప్ప కార్యకర్తలకి. ఎలాంటి కార్యకర్తలకి? రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ వైలేట్ చేసిన కార్యకర్తలకి. మిగతా వాళ్ళు ఎక్కడ జరగట్లేదు కదా. కానీ ఈవిడ బాధ ఏంటంటే ప్రజలందరికీ ఏదో రప్పరప్ప చేస్తుంది గవర్నమెంట్ అన్నట్టు చెప్తుంది. అక్కడ రప్పరప్ప మీ దగ్గర మీరు విన్నారు కదా, నేనేం జోక్ చేయట్లా, రప్పరప్ప అని కింద నుంచి అరుస్తారు రోజా స్పీచ్ ఇస్తుంటే. అరే మీరు అక్కడ చెప్పకూడదు అది, మీరు చెప్పాల్సిన రప్పరప్ప కూటమి ప్రభుత్వం స్పీచ్లు చెప్పినప్పుడు మీరు వచ్చి ఇక్కడ రప్పరప్ప అంటారేంటి? అండ్ జగన్ 2.0 వర్షన్ ఈవిడ చాలా ఎన్విజన్ చేస్తుంది. ఏ మంత్రి పదవి తీసుకుంటావు అక్క నెక్స్ట్ టైం జగన్ 2.0 వస్తే నువ్వు? నాకు అర్థం కాదు. నువ్వు మళ్ళీ తీసుకొచ్చి ఒకవేళ జగన్మోహన్ రెడ్డికే ఓట్లు పడి YSRCP ప్రభుత్వమే మళ్ళీ గెలిచి ఒకవేళ పగ్గాలు సాధించగలిగితే రోజాకి ఏ మినిస్టర్ ఇస్తారు? ఎక్సైజ్ శాఖ.
ఏమిస్తారు? స్పోర్ట్స్ మినిస్టర్ ఇస్తారా? టూరిజం మినిస్టర్ ఇస్తారా? అసలు వస్తారా? అసలు నీ పైన కేసులు ఎందుకు స్పీడ్గా పోవట్లేదు? జనాలందరికీ ఇది ఒక అగ్రెషన్గా ఉంది ఈరోజు. ప్రతిసారి న్యూస్ రిలీజ్ అవుతుంది, ఫైల్ రెడీ అయిందని, కానీ అరెస్ట్ అవ్వు. కొడాలి వెంకటేశ్వరరావు పైన లుక్అవుట్ నోటీస్ ఉంది, కానీ అరెస్ట్ అవ్వడు. వాళ్ళు బెయిల్ తెచ్చుకునేదాకా తాపీగా కూర్చుంటారు. ఇది ఒక ప్రెషర్ గవర్నమెంట్ మీద చాలా ఉంది. ఎందుకంటేనండి మనం ఆలోచించాలి, స్టేట్ ఖజానాకు పడిన డెంట్ ఒకటి. ఇదంతా కాకుండా vulgarity of language what they've used, ఇష్టం వచ్చినట్టు మాటలు ప్రతి పోడియంలో మైక్ పెట్టిన వెంటనే ఎస్పెషలీ లేడీ అని కూడా మర్చిపోయి ఈవిడ చేసిన బహిరంగ వ్యాఖ్యలు ఏవైతే ఉంటాయో చూడండి, ఇది చాలా సోబర్ టోన్ ఆవిడ మాట్లాడేది, ఇంకా చాలా మామూలుగా వెరీ సోబర్ ఫీమేల్లా మాట్లాడుతుంది ఆవిడ ఈరోజు. కానీ ఒకప్పుడు ఆవిడ మాటలు వింటే మాత్రం ఎవరన్నా చిన్నపిల్లలు ఉంటే పబ్లిక్ కంటెంట్ న్యూస్ ఛానల్స్లో కూడా, న్యూస్ పోర్టల్ సబ్మిట్ చేసే యూట్యూబ్ ఛానల్స్లో కూడా అబౌవ్ 18 పెట్టాల్సిన పరిస్థితి YSRCP టెన్యూర్లో కాదా? నువ్వెవడికి పుట్టావు? మీ నాన్న ఎవడు? అసలు మీ నాన్న ఎవరితో ఉన్నాడు? మీ అమ్మ ఎవరితో ఉంది? నీ బూతులేంటి? నీ కూతుళ్ళు నేనేం చేస్తాను? నువ్వు షూటింగ్కి వెళ్ళినప్పుడు నీ పెళ్ళాన్ని నేనేం చేస్తాను? అసలు నీ పొట్ట ఏంటి? నీ బొజ్జ ఏంటి? దాని తర్వాత బాడీ షేమింగ్లు, అడ్డంగా హెరిటేజ్ ఐస్ క్రీమ్ నోట్లో పెట్టాలు, భూత పురాణాలన్నీ న్యూస్ పోర్టల్లో ప్రాపర్గా పొలిటీషియన్స్ చేసి జనాల మీద కొదిలి పోర్నోగ్రఫీని మాత్రం ప్రొహిబిట్ చేస్తున్నారు. ఇది న్యాయమా? ఇది న్యాయమా? Oral vulgarity what you are showing in public. పిల్లలు చెడిపోరా? రేపు రోజాక్క అంది, నేను కూడా ఇంకో నోట్లో ఐస్ క్రీమ్ పెడతాన మాట అంటే యాజ్ అన్ అడల్ట్ ఎలా చూస్తారు? కొడాలి వెంకటేశ్వరరావు అన్నాడు రేపు కూర్చుని, నువ్వు ఎవడ పుట్టావురా అని చెప్పాను అనొచ్చని ఎలా చూస్తారు? Jagan Mohan Reddy అన్నాడు, ఏది కావాలంటే అది నువ్వు ఇష్టం వచ్చినట్టు కల్తీ చేసేయచ్చని ఎలా చెప్తారు రేపు యువతకి ఆన్సర్? ఇదంతా రప్పరప్ప ప్రభుత్వమా? మళ్ళీ వస్తాడా? కంగారు పడద్దు, మీరెవరూ రారు, మీరెవరూ రారు. మీరు రావాలంటే చాలా పరిపక్వత చెందాలి. అది చెందడానికి మీరు రెడీగా లేరు. 2.0 ఏంటి? 2.0 చిట్టి 2.0 లాగా 2.0లో వచ్చినా కూడా కింద రప్పరప్పాలు మారట్లేదు కదా. నీకు కనీసం కొంచెం కండమింగ్ మేనర్స్ ఉంటే స్టాప్ this non sense, ఏంటి రప్పరప్ప అని అన్నారు. You're a lady, అది కూడా గుర్తుంటుంది. బట్ ఎనీవేస్, మీ అందరికీ కూడా నాలాగే రోజా పైన ఎందుకు ఇంకా చర్యలు తీసుకోవట్లేదు, ప్రభుత్వం ఎందుకు ఇంత తాపీగా సాచేవుగా మెల్లగా కొడాలి వెంకటేశ్వర పైన లుకౌట్ నోటీస్ నుంచి అతన్ని అరెస్ట్ చేయట్లేదు? రోజా ఆడుదాం ఆంధ్ర పేరుతో రాష్ట్ర ఖజానాకి డెంట్ పెట్టినప్పుడు బైరెడ్డి సిద్ధార్థ రెడ్డిని ఎందుకు అరెస్ట్ చేయట్లేదు? ఓన్లీ మా వల్లభనేని వంశీని ఎందుకు ఫస్ట్ టార్గెట్ కింద వేశారు? వీటన్నిటికీ మీకు సమాధానం ఉంటే ఖచ్చితంగా కమెంట్స్లో మెన్షన్ చేయండి. అండ్ రోజాని ఒకవేళ వీళ్ళు గెలిస్తే నెక్స్ట్ టైం ఏ మంత్రి శాఖ ఇస్తారో కూడా చెప్పండి. మూడోది, రోజా అదృష్టవంతురాలా కాదా, ఇది కూడా చెప్పండి. Thank you.